ఇంకా కనకం అయితే కావ్య దగ్గరికి వస్తుంది. వచ్చి నువ్వు అల్లుడు గారితో పెళ్ళిని ఎందుకు వద్దంటున్నావో నాకు తెలియాలి, నువ్వు ఇప్పుడు వెంటనే చెప్పాలి అనేసి అయితే నిలదీస్తూ ఉంటుంది. అలా నిలదీయగానే ఇంకా కావ్య అయితే అంటుంది, పెళ్ళి అనేది నాకు సంబంధించింది, నాకు నచ్చితే చేసుకుంటాను, లేకపోతే లేదు, దీనిలో ఎవరి డెసిషన్ కూడా నాకు అవసరం లేదు అనేసి అయితే చెప్తూ ఉంటుంది. అలా చెప్తూ ఉంటే నాకు తెలియదు కావ్య, నువ్వు ఎందుకు చేసుకొని అంటున్నావో నాకు తెలియాలి, ఇప్పుడే నువ్వు నాకు చెప్పాలి అనేసి కనకం అయితే అంటూ ఉంటుంది. అయినా కూడా కావ్య అయితే నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు నచ్చలేదు, అందుకే చేసుకోవడం లేదు అనేసి అయితే చెప్తూ ఉంటుంది. ఇంకా రాజు అయితే అలాగా చూస్తూ ఉంటాడనమాట బాధపడుతూ. ఇంకా కనకం అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది బయటికి. అలా వెళ్ళిపోతూ ఉండేటప్పుడు ఇంకా ఇంద్రాదేవి అపర్ణాదేవి అయితే కనకాన్ని ఆపుతారన్నమాట. ఆపేసి ఇంకా ఇంద్రాదేవి అయితే చెప్తూ ఉంటుంది, తను కడుపుతో ఉంది కాబట్టి ఇప్పుడు ఈ పెళ్ళి వద్దు అని అంటుంది అనేసి అయితే ఇంద్రాదేవి చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే కనకం అయితే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. హ్యాపీగా ఫీల్ అయ్యి మళ్ళీ కావ్య దగ్గరికి వస్తుంది. కావ్య ఏంటి అంటే రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అది కనకం చూసి ఇంకా ఏడుస్తూ ఉంటుంది. కావ్య నువ్వు ఇప్పుడు ప్రెగ్నెంటా అనేసి అడుగుతూ ఉంటుంది. అడుగుతూ ఉంటే ఇంకా కావ్య అయితే బాధపడుతూ ఉంటే తన్ని గట్టిగా పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉంటే ఇంకా కనకమేమో అంటుంది, ఇంత బాధని మనసులో దాచుకొని కడుపులో బిడ్డని ఎలాగే మోస్తున్నావు అనేసి అంటూ ఉంటుంది. ఈ మాటలన్నీ కూడా రుద్రాణి ఏంటి అంటే చాటుగా వింటూ ఉంటుంది. అలా చాటుగా వినడంతోన ఇంకా రుద్రాణి అయితే అనుకుంటూ ఉంటుంది, ఏంటి కావ్య ఇప్పుడు ప్రెగ్నెంటా అనేసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా కావ్య అయితే వాళ్ళ అమ్మను పట్టుకొని అలాగా ఏడుస్తూ ఉంటుంది. If you like this video, please like the video and subscribe our channel. Thank you.